అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏ సతనా ఏంటి విశేషాలు ఈవినింగ్? బట్ పోతే స్క్రీన్ చూడొచ్చు, మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ కర్నూలు, కర్నూలు నుండి మనకు కొండారెడ్డి బుర్జు. ఇక కొండారెడ్డి బుర్జు గుర్తుకొచ్చింది, మనం పోయాడ ఫోటో కూడా దిగినాం, కారు డెలివరీ ఇచ్చి వచ్చినాం కర్నూలులో. బట్ పోతే మనకు కర్నూలు నుండి Maruti Alto VX model 2002, 2027 fifth month వరకు RC valid ఉంది. Manual steering, power windows, new leather seating, AC chilled ఉంది. Company paint, 2-3 piece touch-ups అయినాయి. బట్ పోతే లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. ఓకేనా? నమస్తే నమస్తే. ఈ అమ్మ కర్నూలు అనే వరకు బాంబులు పేరు అయ్యింది, మొత్తం హార్న్లు కొడుతురు. బట్ పోతే టైర్స్ వచ్చేసి 60-70% టైర్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్, లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్, 2027 వరకు RC valid ఉంది. మర్చిపోతే పవర్ విండోస్ ఉన్నాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఆగురు అయ్యా కుక్కరా నీ అయ్యా గోల, అందరు దూరుతారు. మాట్లాడే 2 నిమిషాల వీడియోకి అందరు వస్తారు. అసలుకే కర్నూలు రయ్యా నీ అమ్మ, కర్నూలు అంటేనే ఆంధ్ర ఇది. ఓకేనా? బట్ పోతే ఇది కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. మొత్తం వీడియో కూడా పెట్టిండు అన్న. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, new battery with warranty card. But పోతే టైర్స్ వచ్చేసి 60-70% టైర్స్ ఉన్నాయి, ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది. ఓకేనా? 2027 వరకు RC valid ఉంది. పవర్ విండోస్ ఉన్నాయి, మైలేజ్ 20+, ఏసీ మాత్రం చిల్డ్ ఉంది అంటున్నారు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ 65,000 చెప్పారు. ఫైనల్ చెప్పమన్నాం అన్న 58, 57 అన్నారు. 52,500 పెడతా, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. 52,500లో స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి. ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి ఫిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ అయితే చెప్పట్లేదు. వీడియో ప్లేయింగ్ ఎందుకంటే టైం అయిపోయింది, మళ్ళీ లేట్ అవుతుంది, వీడియో జల్దీ తీసి పెట్టాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మనం ఫొటోస్ అయితే పెడతాం. ఓకేనా? కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 27 వరకు RC valid ఉంది. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది. దగ్గర దగ్గర 15,000. New battery, new leather seating, tyres కూడా చాలా బాగున్నాయి. మైలేజ్ కూడా 20+, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉంటే వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day, good evening. Right.